ఏంటి చెప్పండి
అంటే మీరేమో మంచి జరిగింది, మా కాన్ఫిడెన్స్ ఉంది అని చెప్తున్నారు. మీ పార్టీలోనే చాలామంది నాయకులు, చాలామంది ఎమ్మెల్యేలు, చాలామంది మంత్రులు రైతు రుణమాఫీ చేస్తే మన గెలుపుకు తిరిగే ఉండదు అని అన్నారు. అంటే వాళ్ళు భయం ఉందా సార్ ఎక్కడైనా?
సార్? ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ లాగా ఉంటాయి. మీరు కూడా ఏమడుగుతున్నారు, అది ఇచ్చేస్తే గెలిచేస్తామని అనే అభిప్రాయం చెప్తున్నారు కదా. ప్రజలకి మనం చెప్పించే రైతు రుణమాఫీ చేయాలి, లేకపోతే ఇంకో మాఫీ చేయాలి, దానికి ఇంకో 50,000 కోట్లు కావాలి, ఇంకో 1,00,000 కోట్లు కావాలి. ఎక్కడి నుంచి తెస్తారు 1,00,000 కోట్లు, 50,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు చెప్పండి?
సార్
మనకి అనాదిగా వస్తున్న మన సాంప్రదాయం ఏంటి, ఓ 10% గ్రోత్ వస్తుంది మనకి. ఇంకా ఇంకా చేసుకుంటే మ్యాక్సిమం 15% గ్రోత్ వస్తుంది. ఎప్పుడైనా భారతదేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనూ ఆ గ్రోత్ అంతకంటే మనకి ఎక్కువ వచ్చిన సందర్భాలు ఉన్నాయా? ఈ 3 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు ఏమైంది? 2 సంవత్సరాలు కోవిడ్లో పోయింది. అయినప్పటికీ కూడా మా పరిపాలన విధానం వల్ల, మా ముఖ్యమంత్రి తాలూకా time to time, day to day ఆయన చేస్తున్న మానిటరింగ్ వల్ల ఇవాళ ఎఫ్ఆర్బిఎం క్రాస్ అవ్వకంటే మేము లోన్స్ తీసుకున్నాము. చంద్రబాబు నాయుడు ఎఫ్ఆర్బిఎం క్రాస్ అయ్యి లోన్స్ తీసుకొచ్చాడు.
మీరు తెచ్చినట్టు కూడా వాళ్ళు అప్పు తెచ్చి ఇవ్వలేరు అనుకుంటున్నారా?
ఇది అప్పు సార్, అప్పు తేవాలంటే నేను అప్పు తేవడానికి కొంతవరకే.
మీరు తెచ్చినట్టు.
మనం రాజ్యాంగం ఉంది, మన కాన్స్టిట్యూషన్లో అదే అవకాశం లేదు. ఫిజికల్ మేనేజ్మెంట్లో కానీ ఎఫ్ఆర్బిఎం పర్మిషన్ పోతే ఎలా తేగలరు ఎవరైనా సరే? తెస్తే రాష్ట్రం దివాళా తీస్తే ప్రెసిడెంట్ రూల్ పెట్టేస్తారు, పోతుంది.
సార్,
సార్ నిన్న
సార్ మీరు అంటున్నారు సార్
2014లో అనుభవం అధికారంలోకి తీసుకొచ్చింది అన్నారు. 2019లో మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అన్నారు.
ఒకసారి ఇది ఈ మేనిఫెస్టోని చూపెట్టి ఇవి అమలు జరుపుకునే తీరులో నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను వచ్చి దీన్ని అమలు జరుపుతాను, మీరు నన్ను నమ్మండి, నేనేం తప్పు చేస్తే నాకు ఇవ్వద్దు అని చెప్పారు.
కానీ ఈసారి
జరిపాం కాబట్టి మళ్ళీ మేము అడుగుతున్నాం.
ఏం చూసి ఈసారి మీకు అధికారం ఇస్తారు?
సార్ మీరు అన్నట్టు
ఇది ఈ 5 సంవత్సరాలు జరిగిన పరిపాలనని, ఈ 5 సంవత్సరాలు ఏదైతే మనిషి తాలూకు జీవన ప్రమాణాలు పెరిగాయో, ఏదైతే ఇంట్లో ఉన్న పిల్లల తాలూకా విద్యా అవకాశాలకి మేము తీసుకున్న స్టెప్స్, రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో, ఆరోగ్యం గురించి మేము తీసుకున్న స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, రైతుకు వచ్చి రైతు ముంగిటే వాళ్ళకి వచ్చి విత్తనం కానీ, లేకపోతే ఎరువును కానీ, లేదు కొనుగోలు చేసిన ధాన్యాన్ని కొనుగోలు చేయడం కానీ, తిరిగి వాళ్ళ ఖాతాలో చేయడం కానీ, ఇవన్నిటికంటే మేము తీసుకొచ్చిన సెక్రటేరియట్ సచివాలయ వ్యవస్థను చూసారా?
ఏం చూసి? కానీ రోడ్లు
ఎక్కడ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఫంక్షన్.
సార్ మీరు అందులో చేసినవన్నీ స్పష్టంగా చెప్తున్నారు సార్. కానీ చేయనివి కూడా ఉన్నాయి. 99% చేసామని మీరు చెప్తున్నారు. అందులో జాబ్ క్యాలెండర్ కావచ్చు, మద్య నిషేధం కావచ్చు, డిఎస్సి ఎక్కడ అనేటువంటి ప్రశ్నించే విమర్శలకు మీరు ఎలాంటి సమాధానం చెప్తారు సార్?
ప్రభుత్వ సార్ దానికి యాడెడ్ ప్రభుత్వ ఉద్యోగుల కొత్త పెన్షన్ విధానం కూడా తీసుకొస్తున్నాం, కీలకమైన.
సార్ ఉద్యోగం సార్, మేము ఎప్పుడు మా పార్టీది మాకు నిజాయితీ ఉందని చెప్పాను.
మాకు నిజాయితీ ఉందని చెప్పాం. ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పాము, ఆ రోజు చెప్పామో, ఎందుకంటే ఇప్పుడు చెప్పాము, చెప్పలేదు మేము ఎవరు అనట్లేదు.
చేయలేదు అంటున్నారు సార్.
వస్తాను వస్తుంది.
కానీ మెజారిటీ ప్రజలు కోరుకుంటున్న రోడ్లు
చెప్తాను
రైట్, అది చెప్పండి.
లేవు సార్ ఆంధ్రప్రదేశ్లో.
ఉండు మరి, అది చెప్పొద్దు, వదిలేసిందా దాన్ని వదిలిమంటే.
రైట్ శర్మ గారు, దానికి ఆన్సర్ చెప్పనివ్వండి.